హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఏంటి సంగతులు నాతో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. వచ్చేసాను ఇంకొక వ్లాగ్ తోటి, కొంచెం పెద్ద వ్లాగే. Ikeaకి వెళ్ళి చాలా రోజులు అయింది కదా, సో మొన్న Ikeaకి వెళ్ళామన్నమాట. అప్పుడు కొన్ని వీడియోస్ తీశాను, అవన్నీ కలిసి మనం అందరం కలిసి Ikea చూసొద్దాము. మళ్ళీ ఎప్పుడో వెళ్తాం కాబట్టి డీటెయిల్డ్గా చూద్దాం. సో నన్ను పాలకూర తినొద్దన్నారు, అందుకని చెప్పి నేను తినట్లేదు. పాలకూర వద్దన్నారు, టమాటో వద్దన్నారు, మటన్ వద్దన్నారు. మటన్ వద్దన్నప్పుడు నేను ఓ నో అనుకున్నాను. టమాటో కూడా వద్దంటే ఇప్పుడు గ్రేవీస్లో ఏమేయాలో ఏంటో అన్నీ అలవాటు చేసుకోవాలి. నేను చూస్తున్నాను కూడా ఆల్టర్నేటివ్ ఫర్ టమాటో అని. సో చూడాలి, మనకి నార్మల్గా టకటకా వంట చేయాలంటే ఉల్లిపాయలు టమాటోస్ కట్ చేస్తే గ్రేవీ చేస్తే అందులో కర్రీ చేసేసుకుంటాం కదా. సో ఇప్పుడు అలా కాకుండా మనం ఆలోచించాలి, కొత్త కొత్త రెసిపీస్ చేసుకోవాలి. అండ్ అయితే మనం బయలుదేరిపోయాము Ikeaకి. నేను మమ్మీ ఇది బక్రీద్ రోజు వెళ్ళాం, చాలా రోజులు అయిపోయింది, ఎడిట్ చేయడానికి కుదరక నేను కొంచెం లేట్గా పెడుతున్నాను అనమాట. మన చిన్ని నాన్న కూడా మీ అందరికీ హాయ్ చెప్తున్నాడు. సో మనం అయితే వెళ్దాము. ఎంత ట్రాఫిక్ ఉందో అసలు. ఇంకా ఆ రోజు సెలవు కాబట్టి కొంచెం పర్లేదు. నెక్స్ట్ డే ఆ నెక్స్ట్ డే హాస్పిటల్కి వెళ్ళాం, కేర్కి వెళ్ళాం అన్నమాట. సో ఆ కేర్కి వెళ్ళినప్పుడు ఎంత టైం పట్టిందంటే, రోజు ఆఫీసులకి వెళ్ళి జాబ్ చేస్తున్న వాళ్ళకి దండం పెట్టాలి అసలు. అండ్ మేము హైదరాబాద్ వచ్చిన కొత్తలో ఇవన్నీ మనకి హిల్స్ లాగే ఉండేవి, ఇప్పుడు అన్నీ అన్నీ ఎరగొట్టేస్తున్నారు. ఇంకా ఫ్యూచర్లో మన పిల్లలకి పిల్లలకి వాళ్ళ పిల్లలకి అందరికీ మనం చూపించాలంటే ఇది కొండ అంటే గీసి చూపించాలేమో. ఇంకా అన్ని హిల్స్ అన్ని పోతున్నాయి. సో మనం Ikeaకి వెళ్ళిపోదాము, Ikeaకి వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటున్నాను కానీ వెళ్ళట్లేదు అనుకుంటున్నారా? వెళ్తాం వెళ్తాం. ఈరోజు కొంచెం కొత్త రకాలు చూపిస్తాను అన్నమాట. నే నాకు కొత్తవి, మీ అందరికీ తెలుసో లేదో తెలియదు కానీ. సో Ikea ఉంది కానీ మనం యూటర్న్ ఎందుకు చేసామంటే ఇంకా డైరెక్ట్ ఆ డోర్ దగ్గర ఆ పికప్ పాయింట్ దగ్గర ఆపమని చెప్తే ఇక్కడ తీసుకొచ్చారు. సో పార్కింగ్ నుంచి రావాలి, ఇక్కడ కొంచెం కంఫర్ట్. లేకపోతే వాళ్ళు కొంచెం బయట ఆపేస్తారు, మనకి కొంచెం కష్టం అవుతుంది. ఎండ ఎక్కువ ఉంది, పిల్లలు ఉన్నారు, అండ్ ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంది కాబట్టి అక్కడికి డ్రాప్ చేసామన్నారు. అండ్ మనం వచ్చేసాము ఫైనల్లీ. లోపలికి వచ్చిన వెంటనే మంచిగా ఏసీ వచ్చింది. అండ్ అన్వికి ఆ బ్యాగ్ ఒకటి ఇచ్చాను, క్యారియర్ వేసుకోవట్లేదు కానీ ఎందుకైనా మంచిది కదా అని చెప్పి ఆ క్యారియర్ తెచ్చాను, కానీ వేసుకోలేదు. మన చిన్ని తల్లేమో పట్టుకుంది.
సో ఫస్ట్ వెళ్ళిన వెంటనే మనకి రైట్ సైడ్ ఒక గేమింగ్ జోన్ లాంటిది ఉంటుంది. సో మన మనమేమో షాపింగ్కి వెళ్ళేటప్పుడు వాళ్ళు పిల్లల్ని ఆ గేమింగ్ జోన్లో ఆడిపిస్తారు అట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్. అది చూశాను, కనుక్కున్నాను. ఆ లోపలే మేము ఎస్కలేటర్ ఎక్కిపోయారు అనమాట మమ్మీ వాళ్ళు. అందుకని చెప్పి ఇంకా అక్కడ డ్రాప్ చేయలేదు అన్విని. తర్వాత చూపిస్తాను డీటెయిల్డ్గా, వెళ్ళేటప్పుడు కాసేపు ఆడారు, సో అది కూడా చూపిస్తాను. ఇంకా అయితే ఇప్పుడు నేను ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసాము. ఈరోజు ఇక్కడ సో ఆ ఐస్ క్రీమ్ స్కూప్ చూసారు కదా, అది కూడా బాగుంది. కొత్తవి నాకు కనిపించినవి అండ్ కొంచెం డిస్కౌంట్స్లో ఉన్నవి అన్నీ కూడా షేర్ చేస్తున్నాను. సో మీకు కూడా నాతో పాటు వచ్చిన ఫీలింగ్ ఉంటుందని చెప్పి. ఇది కూడా బాగుంది, ఇది కూడా తీసుకున్నాను. ఇందు లోపల మనకి ఇలాగ షెల్ అదేమంటారు పార్టీషన్స్ ఉన్నాయి. సో ఏమైనా స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది. So one ninety nine rupees ఇది ఇలా ఉందన్నమాట. సో ఆర్గనైజ్ చేసుకోవడానికి బాగుంటుంది. లైక్ మెయిన్గా జ్యువెలరీ ఆర్గనైజేషన్కి వాటికి బాగుంటుంది. ఈ Ikea లో ఒక్కటేంటి బాగోదంటే అన్నీ అదేదో భాషలో ఉంటాయి, మనకు అర్థం కాదన్నమాట. ఆ ట్యాగ్స్ మీద అన్నిటి మీద ఇటలీదా ఇదేందో ఏ కంట్రీదో ఆ భాషలో ఉంటాయి. అదొకటి కొంచెం చిరాకుగా ఉంటుంది. కానీ పైన మళ్ళీ బోర్డు చూసుకోవడమో లేకపోతే ఏదో అలా చేయాలి. సో ఇది ఒక ఫ్లవర్ వాస్. ఫ్లవర్ వాస్ పెట్టేంత ప్లేస్ లేదు మన ఇంట్లోని, అందుకని చెప్పి దీన్ని జాగ్రత్తగా అక్కడే పెట్టేసి మనం వెళ్ళిపోదాం. సో ఇది ఒక కట్టర్ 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 ఇది ఫోర్ ఫిఫ్టీ ఎంతో, so four ninety nine rupees. ఇది ఒక చిన్న షెల్ఫ్, అదే దాన్ని ఏమంటారు, చిన్న ఆర్గనైజర్. ఇవి లోయెస్ట్ ప్రైస్ అని రెడ్ కలర్తో ఒక ట్యాగ్ ఉంది కదా, అవి లోయెస్ట్ ప్రైస్వి. అందులో తీసుకుంటే కొంచెం మనకి డిస్కౌంటెడ్గా వస్తాయి. అండ్ ఇది ఒక స్పైస్ ర్యాక్ జార్స్, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇలా అన్ని కొనుక్కొని పెట్టుకోవచ్చు. సో ప్యాక్ ఆఫ్ ఫోర్ వచ్చేస్తే మనకి టూ నైంటీ నైన్ రూపీస్కి వచ్చాయి. సో మీకు కావాలా స్పైస్ జార్స్, అప్పుడు వెళ్ళి కొనుక్కోండి. మనకి నార్మల్గా డీమార్ట్లో, స్పార్లో అన్నిట్లో దొరికేవి వేరే షేప్ ఉంటాయి కదా, ఇవి నార్మల్ గ్లాసులాగా ఉన్నాయి, బాగున్నాయి. అండ్ అక్కడ మనకి ఐడియా కోసం అండ్ డిజైనింగ్ కోసం అన్నిటి కోసం రకరకాల రూమ్స్ లాగా ఉంటాయి కదా, సో అవన్నీ చూసుకుంటూ వెళ్ళిపోతున్నాం. వీటి మీద డిస్కౌంట్ ఉంది. లాస్ట్ టైం కొన్నాను కదా ఒక రెండు, అప్పుడు టూ ఫిఫ్టీ రూపీస్కి కొన్నాను. ఇప్పుడు మనకి టూ హండ్రెడ్ రూపీస్కి వస్తున్నాయి, వన్ నైంటీ నైన్ రూపీస్కి. ఇవి బాగుంటాయి. కిచెన్ కొత్తగా ఎవరైనా రీమోడలింగ్ కానీ రీఆర్గనైజ్ కానీ చేసుకుందాం అనుకుంటే ఇవి బాగుంటాయి. So one ninety nine rupees. Last time ఒక టూ తీసుకున్నాను, ఇప్పుడు ఒక టూ తీసుకున్నా. ఇవి మెయిన్గా నాకు వైబునా అనేది మిల్క్ పౌడర్, దాని తర్వాత వాడు ఉక్కురు ఇవన్నీ స్టోర్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అండ్ అక్కడ రోస్టెడ్ కాఫీ బీన్స్ కూడా ఉన్నాయి, కానీ మనం అంత కాఫీ తాగం కాబట్టి అక్కడ పెట్టేసాం. నెక్స్ట్ వచ్చేస్తే ఇవి నాకు సగం వాటి పేర్లే తెలీదు. పాట్, అదే ఫ్లవరింగ్ పాట్ పెట్టుకునేది.
సో ఇక్కడ ఒక రూమ్ ఉంది. అన్వికి అక్కడ ల్యాంప్ ఒకటి నచ్చింది, కాకపోతే దానికి పవర్ సప్లై ఇవ్వలేదు. ఆ వెనకాతలు ఉంది కదా కన్నాలు కన్నాలది, అది నాకు బాగా అనిపిస్తుంది ఎప్పుడైనా ఎక్కడైనా పెట్టడానికి. సో చూద్దాం ఎప్పుడైనా కొంటామేమో. అండ్ అలా వస్తే మనకి ఫర్నిచర్ స్టార్ట్ అయిపోయింది, లైక్ సోఫాస్ అన్ని. Ikea లో కొంచెం సోఫాస్ ఇవన్నీ ఎక్స్పెన్సివే ఉంటాయి క్వాలిటీతో చూసుకుంటే, మరి నాకైతే కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది అన్నమాట. అండ్ వచ్చిన తర్వాత అక్కడ వీడిని కాసేపు దించాము. ఇంకొచ్చిన వెంటనే మనం మన పనిలో పడ్డామన్నమాట. ఏంటది? బిస్కెట్ తినడం. సో వాడు అక్కడ బిస్కెట్ తింటున్నాడు. తర్వాత అందరూ వచ్చి ఆ చిన్న చైర్ మీద ఫొటోస్ తీసుకుంటున్నారు. మనకి పిల్లలు ఉన్నారు, మనకి ఫోన్ ఉంది, మనకి చైర్ ఉంది అని చెప్పి మేము అక్కడ కూర్చోబెట్టి ఒక రెండు మూడు ఫొటోస్ తీసుకొని వచ్చాం. వాడేమో వచ్చిన వాళ్ళకి వెళ్ళిన వాళ్ళకి అందరికీ తెగ పలకరించేస్తున్నాడు పెద్ద మనిషి. తర్వాత అన్వి ఆవకి వాడికి సేమ్ కలర్ షర్ట్ వేసానని అన్వి హ్యాపీ అయిపోతుంది. ఆ సో చూసారా, అందరి పిల్లలు ఆల్మోస్ట్ వచ్చి అక్కడే ఎందుకు కూర్చుంటున్నారు, ఎందుకంటే అక్కడి వరకు నడిచి నడిచి సోఫాలు కనిపించిన వెంటనే కూర్చోవాలనిపిస్తుంది. ఇది ఒక lint roller, ninety nine rupees. So ఇది ఒకటి ఇంట్లో ఉంటే ఏంటంటే కొన్ని రకాల ప్యాంట్స్కి వీటికి లింట్ వస్తుంది కదా, అవి రిమూవ్ చేసుకోవడానికి బాగుంటది. ఇది ఒక చిన్న బెడ్. అండ్ వీడు ఇక్కడ ఆడుతున్నాడు. ఇలాగా షూ వేసి కూర్చో ఎక్కించకూడదు తెలుసు, కానీ ఆడెక్కడ నా మాట విన్నాడు, పరిగెట్టుకుంటూ వెళ్ళి ఎక్కిపోయాడు. సరే వాడు వాడి షూస్ కొంచెం నీట్గానే ఉంటాయిలే అని చెప్పి ఊరుకున్నాను. తర్వాత తీస్తాను, ఇంకేం చేస్తాం. అండ్ వాడు అక్కడ పడుకోవడానికి ట్రై చేస్తున్నాడు అనమాట, తలగడలేదని అలాగా ఆగాడు. ఇదొకటి ఫార్టీ ఎయిట్ థౌజండ్ అనుకుంటా అక్కడ ఉంది చూసారా. తర్వాత ఇప్పుడు పెళ్ళిళ్ళకి ఏదో ఒక బ్రైడల్ ఎసెన్షియల్స్ అనేదో ఆఫర్ ఒకటి నడుస్తుంది, లైక్ జూన్ ఎండ్ వరకు ఉంటది. So extra fifteen or twenty percent discount discount వస్తుంది ఆన్ సెలెక్టెడ్ ప్రోడక్ట్స్. సో మీకు ఏమైనా అవసరం ఉంటే ఒకసారి చూడండి, సరేనా. సో ఫైనల్లీ వచ్చేసాడు. ఇక్కడ ఈ ఫిట్టెడ్ బెడ్ షీట్స్, దాని తర్వాత త్రోస్ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. కొన్నిటి మీద డిస్కౌంట్ ఉన్నాయి, కొన్నిటి మీద డిస్కౌంట్ లేవు, మనం చెక్ చేసుకొని తీసుకోవాలి. సో ఇక్కడ వన్ ఫార్టీ నైన్ రూపీస్కి ఒక చిన్న పిల్లో లాంటివి. అలాగే మనకు ఓపిక డబ్బులు ఉండాలి కానీ మొత్తం రెండు ఫ్లోర్ల నిండా సామాన్లే. అండ్ ఆప్షన్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి Ikea కి. ఒకసారి మీద ఫ్లోర్కి నడిచినప్పటికే మనకి నీరసం వచ్చేస్తుంది తెలుసా. అండ్ వాళ్ళ అక్క వాచ్ పెట్టుకున్నాడు, వాడికి బరువు వేస్తుందేమో అని చెప్పి కాసేపు తర్వాత తీస్తాను ఇంకా. సో కర్టెన్స్ అన్నీ కూడా ఇక్కడ చాలా పెద్దవి దొరుకుతాయి తెలుసా. నార్మల్ కర్టెన్స్ కాదు, లైక్ స్లాబ్ నుంచి మనకి గ్రౌండ్ వరకు అంటే అంత పెద్ద కర్టెన్స్ ఉంటాయి. నేను ఫస్ట్ టైం ఇక్కడ Ikea లో చూడటమే, నాకు ముందు తెలీదు లైక్ అవి కూడా ఉంటాయని. అప్పుడు అక్కాల ఇంట్లో ఉంది పెద్ద పెద్ద కర్టెన్స్, అలాంటివి కూడా ఇక్కడ మంచి ఆప్షన్స్ దొరుకుతాయి. సో ఇది ఒక frame two forty nine rupees. పిల్లలు ఏమైనా క్రాఫ్ట్ చేసినప్పుడు ఆర్ట్ చేస్తారు కదా, ఆర్ట్ చేసిన అవి పెట్టుకోవడానికి కూడా అవి బాగుంటాయి, వెనక ఓపెన్ అవుతాయి అనుకుంటా.
అండ్ అలా వెళ్ళిపోతున్నాము మనం. ఇక్కడ కిచెన్కి సంబంధించినవి కూడా స్టార్ట్ అయిపోతాయి. మెయిన్ కిచెన్కి సంబంధించిన యూటెన్సిల్స్ అన్ని కూడా కింద ఉంటాయి. బట్ ఇక్కడ ఏంటంటే మనకి గ్యాస్ స్టవ్స్, తర్వాత రకరకాల టేబుల్స్, ఫర్నిచర్ అన్ని కూడా మీద ఫ్లోర్లో ఎక్కువ ఉంటాయి. సో ఇలాంటి టీవీ యూనిట్స్ అన్ని కూడా దొరుకుతాయి. అండ్ కొన్నిటి మీద మంచి డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి, మీకు అవి కూడా చూపిస్తాను. సో ఈ టీవీ యూనిట్స్ బాగున్నాయి కదా. అన్విక ఫుట్బాల్ లాంటి ల్యాంప్ భలే నచ్చింది. అండ్ ఇది వచ్చేస్తే నైంటీ నైన్ రూపీస్. అంత క్వాలిటీ బాగా అనిపించలేదు. అండ్ లిడ్ కూడా ఉండదు, జస్ట్ ఒక బాస్కెట్ లాగా వాడుకోవచ్చు. ఆ పక్కనున్న టీవీ యూనిట్ చూసారా, అరౌండ్ సెవెన్ థౌజండ్ నైన్ హండ్రెడ్కి వస్తుంది. అండ్ అక్కడ మనకి కొంతమంది ఉంటారు లైక్ కంప్యూటర్స్ ముందు, మనం మన కావాల్సినవి అడిగితే వాళ్ళు చెప్తారు. తర్వాత ఏమైనా డిజైన్ చేయాలన్నా లైక్ పెద్ద పెద్ద ఇల్లు కొనుక్కొని ఫర్నిచర్కి వీటన్నిటికి కూడా ఇంటీరియర్స్కి వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. అండ్ ఇది కూడా ఎంత బాగుంది తెలుసా, ఇది ఒక ల్యాంప్. ఇది అరౌండ్ ఎయిట్ హండ్రెడ్కి ఎంతకు వస్తుంది అనుకుంటా. అది కూడా రకరకాల కలర్స్ మారుతుంది అండ్ బాగుంది. So fifty percent on interior designing చెప్పాను కదా, రకరకాల వేరియస్ ఆఫర్స్ నడుస్తున్నాయి. ఒకసారి ఏమైనా ఎక్కువ కొందాం అనుకున్నప్పుడు చెక్ చేసుకొని వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు డీటెయిల్స్ చెప్తారన్నమాట. అండ్ ఇక్కడ రకరకాల office chairs, gaming zones, gaming laptops పెట్టుకునే టేబుల్స్, చైర్స్ అన్ని కూడా బోల్డ్ ఉన్నాయి. అండ్ డైనింగ్ టేబుల్స్ అన్ని కూడా ఉన్నాయి. ఇది ఒకటి బాగుంది, సిప్పర్ లాంటిది. సో పిల్లలకి స్కూల్కి వెళ్ళినప్పుడు ఇవ్వడానికి బాగుంటుంది. మన దగ్గర ఆల్రెడీ ఒక ఇండస్ వ్యాలీ ఉంది కదా అని చెప్పి ఇంకా తీసుకోలేదు. కిచెన్స్, రకరకాల కిచెన్స్ ఆప్షన్స్ మనకి ఐడియా కోసం కూడా బాగుంటాయి. సో ఆ మొత్తం కిచెన్ చేయడానికి ఎంత అవుతుంది ఏంటి అనేది కూడా అక్కడ బయట మెన్షన్ చేస్తారు. సో మన బడ్జెట్లో ఉంటే వాళ్ళతో మాట్లాడుకొని ఇది తీసేసి అది పెట్టేయి, అది తీసేసి ఇది పెట్టేయి అని మాట్లాడుకోవచ్చు అండ్ చేయించుకోవచ్చు. End of the day it's all about money అన్నమాట. ఎన్ని డబ్బులుంటే అన్ని కోరికలు తీరుతాయి. సో రకరకాల రూమ్స్లో అందరూ చిల్ అవుతున్నారు. అండ్ బోల్డ్ అండ్ పిక్చర్స్ అన్ని కూడా తీసుకుంటున్నారు ఎక్కువ మంది. So our lowest price and red colour tag ఉంటుంది అన్నాను కదా, సో అలాంటి ట్యాగ్స్ ఉన్న దగ్గర ఇంకా అవి మంచి డిస్కౌంట్స్లో ఉన్నవన్నమాట. కొన్ని వీడియోస్ నేను చూశాను, లైక్ డిఫరెంట్ కౌంటర్ ఉండింది అక్కడ, అంటే వీళ్ళకి సేల్ అవ్వనివి క్లియరెన్స్ సేల్ లాగా పెట్టిన కౌంటర్స్ ఏవో వీడియోస్ చూశాను, కానీ నాకైతే ఎక్కడ కనపడలేదు. మేబీ ఇంకా కిందకి వెళ్ళాక మేము ఎక్కువ తిరగలేదన్నమాట, అందుకు కనబడకపోవచ్చు. ఎందుకంటే ఇంత నడిచేయడం కూడా మంచిది కాదు కదా అని చెప్పి ఇంకా మేము నేను ఫస్ట్ ఫ్లోర్ తిరిగాను, కానీ ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లో తిరగలేదు. ఈ షవర్ క్యాడీ ఒకటి చాలా బాగుంది తెలుసా, నైన్ ఫిఫ్టీ రూపీస్. మనకి బాత్రూంలో ప్లేస్ లేదనుకోండి, ఇది పెట్టుకుంటే మనకి వేరే షెల్ఫ్ అక్కర్లేదు. సో జస్ట్ మన షవర్కి పెట్టేసుకుంటే సరిపోతుంది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ క్లాక్స్ ఉన్నాయి.
ల్యాంప్స్, క్లాక్స్, ఇంకా you name it we have it అన్నట్టు బోల్డ్ ఉన్నాయి. ఇక్కడ బెడ్స్ కూడా బోల్డ్ ఉన్నాయి. సోఫా కమ్ బెడ్స్ అవన్నీ అక్కడ సోఫాస్ దగ్గర ఉన్నాయి. ఇవి ప్రాపర్ బెడ్స్ అన్నమాట. ఇది కూడా బాగుంటది. ఏమైనా స్నాక్స్ పెట్టుకోవడానికి. మెయిన్ గా ఇది మనం బ్యూటీ పార్లర్స్ లో చూస్తాం కదా, వాళ్ళు హెయిర్ డ్రైయర్స్, బ్రషెస్ అన్ని పెట్టుకోవడానికి యూస్ చేస్తారు. కింద వీల్స్ ఉంటాయి కాబట్టి. బట్ ఇంట్లో కూడా బాగుంటది. ఏమైనా స్నాక్స్ పెట్టుకొని, వాటర్ బాటిల్స్ పెట్టుకొని అటు ఇటు తిప్పడానికి బాగుంటది. ఇది అరౌండ్ ఫోర్టీన్ హండ్రెడ్ ఎంతో ఉన్నట్టుంది, కరెక్ట్ గా గుర్తులేదు. So the wedding wish list ఇదే చెప్పాను. ఎక్స్ట్రా ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది అనమాట ఆన్ సెలెక్టెడ్ ప్రోడక్ట్స్. ఇంకా రకరకాల బెడ్స్ లో ఇది ఒక స్టోరేజ్ బెడ్. స్టోరేజ్ బెడ్స్ మంచివి కాదు అంటున్నారు ఇప్పుడు, బట్ ఇంట్లో ప్లేస్ లేకపోతే చేసేదేం లేదు. కానీ నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ వస్తది అని ఏవేవో రీల్స్ లోని అక్కతో మాట్లాడినప్పుడు తెలిసింది. ఇక్కడ కూడా ఓ అందరూ చలో చూద్దాం అని తిరుగుతున్నారు. మన దగ్గర ఇలాంటి క్లాక్ ఉండేది, ఇప్పుడు ఎక్కడో బొమ్మల్లో దూరిపోయింది. ఒకవైపు తిరిగితే అలారం, ఇంకోవైపు స్టాప్ క్లాక్, ఇంకొకటి టైమింగ్, అలా అన్ని మారిపోతూ ఉంటాయి. అండ్ ఇది ఒక చిన్న బుజ్జి బెడ్. ఇంకొకటి మనం మెయిన్ గా చూడాల్సింది ఏంటి, అక్కడ ట్యాగ్స్ ఉంటాయి కదా, ఆ ట్యాగ్ ఓన్లీ బెడ్ కా, ఓన్లీ మొత్తం సెట్ కా ఏంటి అనేది చెక్ చేసుకోవాలి. ఎక్కువగా దేనికి అదే ఉంటది అనమాట. Ikea లో దేనికి అదే ప్రైసింగ్ ఉంటది. సో మనకి ఒక ఫుల్ బెడ్ కావాలంటే అన్ని వేరే వేరేగా చూసుకోవాలి. అన్వికి ఇది ఒకటి చాలా నచ్చింది, తక్కువ రేటే, అరౌండ్ ఫోర్ హండ్రెడ్కి వస్తుంది. మీద ఒక రింగ్ ఉంటది అండ్ ఇలా పడుతుంది కదా పందిర్ లాగా. సో ఇది కావాలనింది. నేను చెప్పాను నీ బర్త్డేకి సర్ప్రైజ్ చేస్తానులే దీంతో అంటే, సర్ప్రైజ్ ఎవరైనా చెప్పేస్తారా అనింది. ఇంకా ఫోర్ ఫైవ్ మంత్స్ ఉంది కదా, నువ్వు నేను చెప్పిన విషయం మర్చిపోతావులే, అప్పుడు చేద్దామన్నాను. అండ్ అలా మేము కొన్ని సామాన్లు పట్టుకొని చలో అని వెళ్ళిపోతున్నాం. సో మొత్తం దీని మీద wish list fifteen percent discount ఉంది చూసారా. తర్వాత ఈ టేబుల్స్ కూడా చాలా బాగుంటాయి. ఇది ఎప్పటి నుంచో తీసుకోవాలని ఉంది, కానీ ఎక్కడ పెట్టాలో అర్థం కాక ఇంకా తీసుకోలేదు. ఇది అరౌండ్ ఎయిట్ ఫైవ్కి వస్తుంది. కానీ మంచి స్టోరేజ్కి బాగుంటది. సో హ్యాండిల్ ఉన్నది, హ్యాండిల్ లేనిది, అండ్ త్రీ స్టేర్స్, తర్వాత టూ స్టేర్స్, ఫోర్, అలా రకరకాలు ఉన్నాయి. మనకు కావాల్సింది తీసుకోవడమే. సో వార్డ్రోబ్స్ అండ్ స్టోరేజ్ అన్నమాట ఇది. ఇది చాలా తక్కువ రేట్కి వచ్చింది. అదిగోండి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, దానికి ఇంకో ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుందో మరి డిస్కౌంట్ తర్వాత సెవెన్ ఫైవ్ నాకు క్లారిటీ లేదు, బట్ ఒకసారి కనుక్కోవచ్చు కావాలి అనుకుంటే. ఇలా ఎలా స్టోరేజ్ చేసుకోవాలి అనేది కూడా మనకు ఉన్నాయి.
దీనికి హ్యాండిల్ కానీ ఏం లేదు, అది వేరేగా కొనుక్కోలేమో. సో అది వుడెన్ కలర్ కదా, ఇది వైట్ కలర్ వచ్చింది. అండ్ ఇది ఫోర్ ఉన్నాయి, త్రీ ఉన్నాయి. మొత్తం ఇలా మొత్తం తీసుకెళ్ళొచ్చు, హాఫ్ తీసుకెళ్ళొచ్చు, మన ఇష్టమే. ఇది తీయడానికి నాకు కొంచెం కష్టం అయిపోయింది. ఇది around nine thousand five hundred అన్నమాట. టెన్ థౌజండ్ అనుకోవచ్చు, ఇంటికి పట్టుకెళ్ళడానికి పడుతుంది కదా మరొక ఫైవ్ హండ్రెడ్. సో మీకు ఇష్టమా ఇవి? నచ్చుతాయా ఇవి? క్యూట్ చిన్న చిన్నవి, బెడ్ సైడ్ పెట్టుకోవడానికి బాగుంటుంది. మన దగ్గర ఈ ల్యాప్టాప్ టేబుల్ ఉంది సేమ్ కలర్ది. అండ్ బెడ్ షీట్స్ అని అదని ఇదని ఎట్సెట్రా ఎట్సెట్రా ఎట్సెట్రా. ఇది చాలా బాగుంది తెలుసా, బాగా పెద్దగా వచ్చింది. అండ్ అక్కడ వరకు వచ్చినప్పటికి మాకు నీరసం కూడా వచ్చింది. అండ్ ఇది ఒకటి ఏంటంటే సెన్సార్ ఉన్న లైట్, జస్ట్ అలా ప్రెస్ చేస్తే సరిపోతుంది. సెన్సార్ లేదనుకుంటా. సో ఫుల్ మిర్రర్ ఉన్నది ఎంత బాగుంటుంది కదా, కొత్త ఇల్లు అనుకోండి. ఇంకా ఫర్నిచర్ లేని ఇల్లు కొనుక్కుంటే మనం ఇక్కడికి వచ్చి డబ్బులు ఇలా ఇచ్చేసి అలా కొనేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది ఒక కిడ్స్ బెడ్రూమ్ లాంటిది. సో ఈ కిడ్స్ బెడ్రూమ్లో రకరకాల సామాన్లు ఉన్నాయి. ఇది స్పేస్ థీమ్ ఇంచుమించు వచ్చింది. సో ఈ బాస్కెట్స్లోని స్టోర్ చేసుకోవడానికి లైక్ పజిల్స్ ఒక దాంట్లో, క్రాఫ్ట్ ఒక దాంట్లో, ఎట్సెట్రా ఎట్సెట్రా అన్ని పెట్టుకోవచ్చు. ఇక్కడ ఒక బంక్ బెడ్ ఉంది పైన, కిందేమో మనకి చదువుకోవడానికి ఉంది. బంక్ బెడ్స్ ముందు ఎక్కించేవారు కానీ ఎక్కడానికి ఆప్షన్ ఉండేది, ఇప్పుడు తీసేశారు. అందరూ ఎక్కి వాటిని పాడు చేసి పడిపోతే రిస్క్ కదా, అందుకని చెప్పి తీసేశారు. అండ్ వీడు పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇది ఒకటి ఎంత క్యూట్ ఉందో తెలుసా, చిన్న పిల్లలకి ఆ, కొంచెం స్పిన్ కూడా అవుతుంది. And hide and create own cozy space. వెనకట్ల ఏముందా అని చదువుతున్నాను నేను. ఆ, అది అటు ఇటు తిరుగుతుంది, ఇప్పుడు కూర్చున్నాడు కదా వాడు అది. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఆల్మోస్ట్ అయిపోయింది ఫస్ట్ ఫ్లోర్, ఇంకా మనకి ఫుడ్ వస్తుంది. ఈ లోపల మనకి బోల్డ్ అన్ని సాఫ్ట్ టాయ్స్ ఉన్నాయి. ఎన్ని రకాల సాఫ్ట్ టాయ్స్ ఉంటాయో అసలు, కుప్పలు తెప్పలుగా ఉంటాయి. అండ్ పెద్ద పెద్దవి, చిన్న చిన్నవి అన్నీ. ఈ సైడ్ ఇన్ఫాంట్స్కి, చిన్న పిల్లలకి. అండ్ అక్క కూడా వచ్చేసింది మాది అయ్యే టైంకి, అక్క కుషాలు వచ్చారు. సో అక్క వాడు చూస్తున్నాడు, హే మా దొడ్డు వచ్చింది అని.
ఎంత రష్ ఉందో, సెలవు కదా, ఇంకా బోల్డ్ మంది వచ్చారనమాట. సో అలా ఆ ప్లేస్ చూస్తే ఇక్కడ అసలు బుఫే ఉండేది ముందు, ఇప్పుడు తీసేసినట్టున్నాడు. ఆ, ఇప్పుడు నార్మల్ అంతా ఒకటే అయిపోయింది. మనం ఎప్పుడైనా Ikeaలో ఫుడ్ దగ్గర కూర్చున్నప్పుడు చూసారు ఎంత రష్ ఉందో. అక్కడ కష్టపడి ఒకటి ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేస్తే మనకి మన టైం వచ్చింది. సో ఏం చెప్తున్నానంటే మనం కూర్చునేటప్పుడు మైక్రోవేవ్ దగ్గరలో కూర్చుంటే ఏమన్నా రీహీట్ చేసుకోవడానికి బాగుంటది అన్నమాట. సో ఇవన్నీ కొన్నాం మనం, ఎందుకంటే ఎక్కువ మంది అండ్ లంచ్ టైం కాబట్టి పిల్లలకి అందరికీ ఆకలికి వేస్తుంది, అందుకని చెప్పి అన్నీ కొన్నాం అనమాట. అండ్ అవన్నీ తినేసి ఇంకా కిందకి వచ్చేసాము. సో కింద ఫ్లోర్లో ఈ రకరకాల ఫ్లవరింగ్ పాట్స్, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్, ఇది buy two get two free ఉంది. అంత క్వాలిటీ సూపర్గా ఏం లేదు, అంటే ఒకటి యాభై రూపాయలు పడుతుంది, అన్-, అలానే ఉంది. సో అక్కడికి వచ్చిన తర్వాత ఇదే చెప్పాను నేను, మనం షాపింగ్ చేసుకునేటప్పుడు వాళ్ళ పిల్లల్ని ఆడిస్తారనమాట స్మాల్ హ్యాండ్ అని చెప్పి. దీనికి కొంచెం ప్రాసెస్ ఉంటది. రిజిస్టర్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అక్కడ కొన్ని స్క్రీన్స్ ఉంటాయి. అండ్ ఈ height and weight criteria fill అయితే మనం రి-, రిజిస్టర్ చేసుకోవాలన్నమాట. అది చేసినప్పుడు మన పిల్లల పేరు, మన ఆ, ఏమంటారు ప్రూఫ్, ఆధార్ కార్డ్ కానీ పాన్ కార్డ్ కానీ ఎనీ ప్రూఫ్ అన్నమాట, ఓటర్ ఐడి కానీ ఏదైనా ప్రూఫ్ సబ్మిట్ చేస్తే ఆ, ఆ డీటెయిల్స్ వీళ్ళకి వస్తాయి. సో అక్-, ఇక్కడ చూ-, ఇక్కడ ఆ ప్రూఫ్ చూపించి వాళ్ళకి లోపలికి పట్టుకెళ్ళి పంపించేయచ్చు. ఇక్కడ బాల్ పూల్ ఉంది, దాని తర్వాత రకరకాల గేమ్స్ ఉన్నాయి. సో వాళ్ళు బోర్ అయిపోకుండా మేము మీ పిల్లల్ని చూస్తాం, మీరు వెళ్ళండి, డబ్బులు ఉడాయించండి అని చెప్పి వాళ్ళు ఇక్కడ ఉంచుతున్నారు. సో ఇది ఒక మంచి ఆప్షనే. ఆ, మనకు అర్జెంట్గా పని ఉందనుకోండి, టకటక పిల్లల్ని అక్కడ వదిలేసి వాళ్ళు హ్యాపీ, మనము హ్యాపీ. సో ఇంకా ఇక్కడ వరకు వచ్చిన తర్వాత ఇంకా నడొద్దులే, ఇంకా కూర్చుండిపోదామని చెప్పి మమ్మీ అక్క కొంచెం తిరిగారు, నేనేమో అక్కడ కూర్చొని ఇంకా ఇంటికి వెళ్ళిపోయాం. వెళ్ళేటప్పటికి ఎంత పెద్ద వర్షం అంటే ఇంకా ఆటో బుక్ చేశాను, అది క్యాన్సిల్ చేసి క్యాబ్ బుక్ చేసుకొని ఎలాగో ఫైనల్లీ క్యాబ్ వస్తే వెళ్ళిపోయాం ఇంటికి. బీభత్సమైన వర్షం పడింది ఆ రోజు. అండ్ ఇదంతా ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లోని కిచెన్ హెవెన్ అన్నమాట. ఎన్ని ఉంటాయంటే అసలు అక్కడికి అప్పుడప్పుడు వెళ్తుంటే ఆ కష్టపడాలి, కొంచెం డబ్బులు సంపాదించాలి అన్న మోటివేషన్ వస్తది. సో అదన్నమాట ఈ రోజుకి వీడియో. నాతో పాటు మీరు Ikea ఓపిక్గా చూసినందుకు thank you so much. And ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ నేను కలుస్తాను మిమ్మల్ని ఇంకో మంచి వీడియోతో. Subscribe, like and share. Bye bye. See you in next video. Tata.